యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలంలోని తూర్పుగూడెం మంతపురి గ్రామంలో congress పార్టీ బలపరిచిన అభ్యర్థులు congress పార్టీ సీనియర్ నాయకులు గురువారం రోజున మంతపురి అభ్యర్థి పసుల సతీష్ రెడ్డి, సాయిగూడెం అభ్యర్థి గ్యార కవిత, తూర్పుగూడెం అభ్యర్థి కాసాబ్ రాజలక్ష్మి గ్రామాలలో ప్రచారం నిర్వహించారు. గ్రామాలలో గడప గడపకు తిరుగుతూ తమకు కేటాయించిన గుర్తులకు ఓటు వేయాలని కోరారు.
యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలంలోని తూర్పుగూడెం మంతపూరి గ్రామంలో congress పార్టీ బలపరిచిన అభ్యర్థులు congress పార్టీ సీనియర్ నాయకులు గురువారం రోజు మంతపూరి అభ్యర్థి పసుల సతీష్ రెడ్డి, షాయిగూడెం అభ్యర్థి గ్యారా కవిత, తూర్పుగూడెం అభ్యర్థి కాసాబు రాజ్యలక్ష్మి గ్రామాల్లో ప్రచారం నిర్వహించారు. గ్రామంలో గడప గడపకు తిరుగుతూ తమకు కేటాయించిన గుర్తులకు ఓటు వేయాలని కోరారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తమపై నమ్మకంతో congress మద్దతు అభ్యర్థిగా ప్రకటించినందుకు సీఎం రేవంత్ రెడ్డికి, ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్యకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. తనను సర్పంచ్గా గెలిపిస్తే గ్రామాన్ని అభివృద్ధి దశలో తీసుకువెళ్తానని, congress ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ పథకాలను ప్రజలందరికీ అందే విధంగా చూస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో congress పార్టీ అధ్యక్షుడు ఎంఏ ఎజాజ్, congress సీనియర్ నాయకులు కట్టెగొమ్ముల సాగర్ రెడ్డి, చింతకింది మురళి, ఎంఎస్ విజయ్ కుమార్, ఎండి సలీం, బీజని భాస్కర్, గ్రామశాఖ అధ్యక్షులు, congress కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
గ్యార కవితను నేను సాయిగూడెము గ్రామము. నాకు బీర్ల ఐన ఐలన్న గారు నాకు మద్దతు ఇస్తున్నారు. ఖచ్చితంగా congress పార్టీ తరఫున నేను గెలుస్తానని మాట ఇస్తున్నా. ఇచ్చినందుకు ఐలన్నకు ధన్యవాదాలు.
అలాగే ఈ గ్యారా కవిత గారికి ఎమ్మెల్యే బీర్ల బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయిన అన్నగారు బీర్ల మన కవిత గారికి టికెట్ ఇచ్చినందుకు నిజంగా ధన్యవాదాలు. అలాగే ఖచ్చితంగా షాయిగూడెంలో ఈసారి ఎనిమిది వార్డు మెంబర్ కావచ్చు, సర్పంచ్ కావచ్చు, పెద్ద ఎత్తున మెజార్టీతో గెలిచి బీర్ల ఐలన్న గారికి బహుమతిగా ఇస్తారని చెప్పి.
ఎందుకంటే కృష్ణ ఎందుకంటే ఇట్లా అందరు వస్తుంటారు కానీ ఎందుకంటే గ్యాస్ పొయ్యి కృష్ణ అది బ్యాట్ గుర్తు సతీష్ అనేది అట్లా.
బ్యాట్ గుర్తుకే జై congress, జై congress. సతీష్ రెడ్డి గారికి, సతీష్ రెడ్డి గారికి.
విషయం కాదు. మా మంతపురి గ్రామంలో ఇది పైలట్ గ్రామంగా నియమించబడ్డారు కాబట్టి ఐదు లక్షల రూపాయలు ప్రతి ఇంటికి ఇస్తున్న విషయం ఇక్కడ ప్రజలకు తెలుసు. సుమారు నలభై తొమ్మిది ఇండ్లు మా మంతపురికి శాంక్షన్ కావడం జరిగింది. ఇంకా ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు ఈ ప్రభుత్వం చేస్తూ ఉంది. కాబట్టి ఈ గ్రామ ప్రజలను కోరేది ఏంటంటే congress బలపరిచిన అభ్యర్థి సతీష్ రెడ్డి గారిని గెలిపించాలి. ఇలా మండలంలో కానీ, నియోజకవర్గంలో కానీ, రాష్ట్రంలో కానీ అత్యధిక స్థానాలు congress పార్టీ గెలుస్తుంది. congress పార్టీ బలపరిచిన అభ్యర్థి గెలుస్తారు, ఇది వాస్తవం. ఇంకా ఈ ఉత్సాహంతో ఇంకెన్నో ప్రభుత్వం కార్యక్రమాలు చేస్తానని మనవి చేస్తూ ఉన్నాం. ఇలా మా గ్రా
ప్రజలకు నా హృదయపూర్వక నమస్కారములు. నేను మంతపురి గ్రామ congress పార్టీ congress పార్టీ సర్పంచ్గా అభ్యర్థిగా నిలబడ్డాను. నన్ను సర్పంచ్ అభ్యర్థిగా నిలబెట్టిన కార్యకర్తలందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ప్రభుత్వం అమలు చేస్తున్న ఆ పథకాలన్నీ నేను ప్రజల వద్దకు తీసుకుపోతానని మాటిస్తున్నాను. ఈ ఊరును ఉత్తమ గ్రామ పంచాయతీగా తీసుకుని ఐలన్న ఎమ్మెల్యే ఐలన్న గారు, విప్ గారు స్పెషల్ నన్ను పసుల సతీష్ రెడ్డి అనే నేను congress పార్టీ అభ్యర్థిగా నిలబడ్డా కాబట్టి నన్ను మీ ప్రజలందరూ నాకు ఆశీర్వదించి నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపించి నన్ను ఐలన్న దగ్గర పంపించగలరని, ఐలన్నతో కొట్లాడి ఇంకిన్ని పనులు తీసుకొచ్చి నేను మీ ముందుంటానని, మీ ఎప్పుడు మీ జనంలో కలిసి ఉంటానని నా మీద నమ్మకం ఉంచి నన్ను గెలిపించగలరని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ నమస్కారం.
congress బీర్లైలే గారి నాయకత్వం, బీర్లైలే గారి నాయకత్వం, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, congress.
ఈ ఒక్కసారి మీ ఊరి ఆడపిల్లని మీ ఊరి ఆడపిల్లని ఖచ్చితంగా నేను మీరు ఏది అడిగినా కూడా మన ప్రభుత్వం ఉంది కనుక ప్రతిదీ కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నా. ఊరు సేవ కోసమే నేను ముందుకు వచ్చిన. ఉన్న జాబ్ రిజైన్ చేసుకుని ఇందులోకి దిగిన నా గోల్ ఏందన్న సత్తా ఏందనేది ఊర్లో చూపించాలనే దిగిన. గత ప్రభుత్వం ఏం చేసింది, ఇప్పుడున్న ప్రభుత్వం ఏం ఏం చేయబోతుంది అనేది ప్రతి ఒక్కరి. నేను నా పేరు కసాబ్ రాజలక్ష్మి, వైఫ్ ఆఫ్ కృష్ణ, తూర్పుగూడెం గ్రామం సర్పంచ్గా congress ప్రభుత్వంలో నేను సీట్ వచ్చింది నాకు. బీర్ల ఐలన్న ఆశీర్వాదంతో నేను ముందుకొచ్చిన, అన్న ఉన్న ధీమతోటి ఊరుని సేవ చేయాలనే ఉద్దేశంతో నేను ముందుకొచ్చిన. నేను చేసే వృత్తి ఇప్పుడు వివోఏగా జాబ్ చేసేదాన్ని. మన గ్రామం అభివృద్ధి కోసమే ఇంకొంచెం నేను అవకాశం వచ్చిందని, లేడీకి వచ్చిందని ఖచ్చితంగా ఇంకా అభివృద్ధి చేయడానికని ముందుకొచ్చి మన ఊరిలో ఖచ్చితంగా అన్న అందరికీ కూడా సేవ చేయడానికే వచ్చిన. నేను జాబ్ రీజన్ చేస్తుంటే కూడా మా అందరికీ తెలుసు, మీ అందరి ఆశీర్వాదం ఉంటే నేను ఖచ్చితంగా వస్తానని నమ్మకంతో దిగిన సర్పంచ్గా నేను సర్పంచ్గా చేసి మన గ్రామ అభివృద్ధి చేయడా చేస్తానని ప్రతి ఒక్కరికి కూడా హామీ ఇచ్చుకుంటూ వస్తున్నా. శిశిర వాళ్ళు ఏమి హామీ ఇచ్చినా కూడా బాండ్ మీద రాసి ఏమన్నా రాసిస్తా, అడిగే అధికారం వాళ్ళకు ఉన్నది, నేను తీసుకొస్తా అని చెప్తున్నా. అంత సపోర్ట్ నాకు ఐలన్న గారు ఇచ్చారు కనుక ఐలన్న గారికి మరొకసారి ధన్యవాదాలు. మనం ఖచ్చితంగా గెలుస్తాము, హండ్రెడ్ పర్సెంట్ నేను హామీ ఇస్తున్నా. బండ్ల బల్ల గుద్ది చెప్తున్నా, చెట్టు కింద నేను ఖచ్చితంగా వస్తానని నమ్మకంతో దిగినా వస్తా. నేనేంది అనేది మన తూర్పుగూడెం గ్రామంలో వివోఏగా రీజన్ చేసి నిలబెట్టింది అనేది నేను ఖచ్చితంగా తెస్తా. బీలైనా కానీ నీకు మాట ఇస్తున్నా, ప్రామిస్ అన్నా, నేను అనేది సత్తా చూపిస్తా.
అందరికీ నేను ప్రమాణం చేస్తున్నాం. ఈ యొక్క అవకాశం మాకు ఇచ్చిన మాకు ఇచ్చి మమ్మల్ని విజయవంతం చేయగలరని, మమ్మల్ని ఆశీర్వదించగలరని కోరుతున్నాం. అందరూ.